అన్న పదం పోయింది, కుండాకారం పోయింది, ఉనికి అస్తిత్వం లేదుగా. ఈ విధంగా జగత్తు ఉన్నది, జగత్తు వచ్చిపోయింది కదా. ఉనికిలో ఇంత జగత్తు, జీవుడు, పరమేశ్వరుడు, జగజ్జీవేశ్వరుడు మొత్తం కూడా వచ్చిపోయేవాళ్ళు మిథ్యా స్టేట్మెంట్ చేశారు. ఎవరు? దక్షిణామూర్తి భగవంతుని అవతారంతో. శంకరుడు చెప్పారు కదా, మాకు పనే ఉంది, నేను వద్దన్నా కాదు, నాకెందుకండి ఇలా పెట్టి జీవాత్మ వచ్చిన ముద్ర. ఇవన్నీ కరెక్ట్ కాదంట, ఆ పద్ధతులు అంతే. తప్పని ఎప్పుడూ అనుకోవద్దు మీరు. కారణం ఏంటి? ఎరుకుంటేనేగా, ఎరుకతో గుర్తించింది ఎరుకమయమే. అప్పుడు ఎరుక స్వరూపం సదానందం మౌనం అయితే ఇదంతా సహజం మౌనమేగా. ఆ మౌన దృష్టితో చూడండి. ఇప్పుడు కళ్ళజోడు ఉన్నది అస్థి, కళ్ళజోడు తెలుస్తుంది భాతి, కళ్ళజోడు చాలా బాగుంది ఆనందం అంటే మీకు సెట్ అవుతా ఆనందం, లేకపోతే పనికిరాదు. ఆ కళ్ళజోడు మౌనంగా ఉంది, మాట్లాడదు, పరిపూర్ణంగా ఉంది. అస్థి భాతి ప్రియ లక్షణాలు అన్నీ కూడా లేని పదార్థం ఏంటో చెప్పండి. నేను పదార్థం ఉన్నాను, అనుభవం, ఆనందం, మౌనం, పరిపూర్ణ స్వయంతృప్తి. అలా ఏది లేదు అంటే పరమాత్మ దృష్టితో చూస్తున్నారా, జీవ దృష్టితో చూస్తున్నారా? లేదు, బ్రహ్మ బ్రహ్మ లక్షణాలు ఏంటి? ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, నేను నానా కించన్ నాస్తి, సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ, సత్తు చిత్తు ఆనందము నిత్యం పరిపూర్ణ లక్షణాలతో బ్రహ్మాన్ని. ఆత్మ లక్షణాలు బ్రహ్మ లక్షణాలు ఒకటి. ఆత్మలా ఉంది, సత్యానంద పరిపూర్ణ మౌన స్వరంతో స్వేచ్ఛగా ఉంది. ఆ లక్షణాలతో మిమ్మల్ని గుర్తించండి. లక్షణాలతో లక్షణాలు గుర్తించడానికి ఏమన్నా అడ్డొస్తాయా? అసలు అహంకార ప్రసక్తి ఎరుకుతో ఎరుకుని గుర్తించి గమతో ఊరుకుండండి. ఇప్పుడు చెప్పండి, కానీ అది కట్ చేసి.